నమస్కారం, GTV news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
నీళ్లు, నిధులు, అభివృద్ధి పనులు చేపట్టాల్సి వస్తుందని సీఎం రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ విలీనం ప్రక్రియను చేపడుతున్నామని, కంటోన్మెంట్ ప్రజల సమస్యలు తీర్చాలని భారతీయ జనతా పార్టీ కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యులు జె.రామకృష్ణ అన్నారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో సోమవారం నాడు జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కంటోన్మెంట్ విలీనం ప్రక్రియ ప్రస్తుతం ప్రజలకు అవసరం లేదని, 80% ప్రజలు ఈ నిర్ణయంపై వ్యతిరేకిస్తున్నారని, ఇలాంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కేవలం సీఎం రేవంత్ రెడ్డి అభివృద్ధి పనులు చేపట్టకుండా, కంటోన్మెంట్ కు నీళ్లు ఇవ్వకుండా పక్కదారి మళ్లించేందుకే, అంతేగాక కంటోన్మెంట్ భూములను అమ్ముకోవడానికి ఈ నినాదం ఎంచుకున్నారని విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విలీనం ప్రక్రియ వారు నిర్ణయించుకోవాలని, కంటోన్మెంట్ లో మాత్రం ప్రజలు అయోమయ స్థితిలో కొన్ని సర్వే సంస్థల ద్వారా తాము ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఈ విధానాన్ని ప్రేమానుగుణంగా ముందుకు పోతామని ఆయన అన్నారు. ముఖ్యంగా తాము సమస్యలు తీర్చేందుకు, నీళ్లు, కనీస అవసరాలు తీర్చేందుకు కంటోన్మెంట్ పాలక మండలి పనిచేస్తుందన్నారు. జీహెచ్ఎంసీ మీద ప్రజల్లో మంచి అభిప్రాయం లేదని, ఇప్పటికే జీహెచ్ఎంసీ మీద కార్పొరేటర్లు గాని ఎమ్మెల్యేలు గాని అభివృద్ధి పనుల్లో నిధులు మంజూరు చేయక చాలా అభివృద్ధిలో వెనుకబడి ఉందని, దాంట్లో విలీనం చేస్తే సమస్యలు తోడవుతాయని ఆయన విమర్శించారు. ఇలాంటి ప్రక్రియ కంటోన్మెంట్ విలీనాన్ని వదిలేసి ప్రజలకు సహకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని తెలిపారు.
ల్యాండ్ ఎక్స్చేంజ్ స్కీమ్స్ ఉన్నాయో అది వెంటనే మీరు ముందుకు రండి, మేము రిజాల్వ్ చేస్తాం. విత్
బీజేపీ రిపోర్టర్ పిలువ.
తరఫున మేము వాటర్ డిమాండ్ చేస్తాం కంటోన్మెంట్ ప్రజలకు. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కంటోన్మెంట్ బోర్డుకు నిధులు ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం. ఈ మూడు అడిగితే ఆయన మర్జర్ అనే అంశం మీదకి తీసుకొస్తున్నాడు. మొట్టమొదటిగా మర్జర్ అనే విషయం చాలా లీస్ట్ బాదర్డ్ కంటోన్మెంట్ ప్రజలకు. కంటోన్మెంట్ ప్రజలకు కావాల్సినవి వాటర్, పనులు, అదేవిధంగా నిధులు. ఈ మూడు ఇచ్చి తప్పకుండా ఆయన ముందుకు పోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రికి మీరు సూటిగా పోలేదు.
శ్వేతపత్రం విడుదల చేయాలా? ఆయన గతంలో ఎంపీ ఉన్నప్పుడు ఏం చేసిండు, ఈ రోజు ముఖ్యమంత్రి అయి ఇన్ని రోజుల కంటోన్మెంట్ ప్రాంతానికి ఏం చేసిండని. కేవలం కొడంగల్ ప్రాంతానికే మీరేదో పెద్దపీట వేసి మిగతా నియోజకవర్గాలను ఎండబెడితే నడవది. మరీ ముఖ్యంగా కంటోన్మెంట్ ప్రాంతం ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. మా దగ్గర నిధులు కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ తప్పకుండా చేయాలని డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే అతి తొందరలో భారతీయ జనతా పార్టీ పెద్ద ఆందోళన చేస్తాం.
అన్న, మర్జింగ్కు మీరు వ్యతిరేకమా అనుకూలమా? మర్జింగ్కు వ్యతిరేకమా అనుకూలమా?
మర్జర్ అనేది మాకు అవసరం లేని సబ్జెక్ట్. దానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చేసినా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తే సంతోషం. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు కేవలం ల్యాండ్స్ కోసం, ఈ కంటోన్మెంట్లో ఉన్న ఈ భూముల కోసం ఈ భూములు అమ్ముకుందామా, లేకపోతే ఇక్కడ వాళ్ళకి ఏ విధంగా వేరే స్కీమ్స్ చేద్దామని, లేకపోతే పార్టీకి లాభం ఏ విధంగా చేద్దామంటే మటుకు తప్పకుండా దాన్ని మేము వ్యతిరేకిస్తాము. ప్రజలని మీరు తీసుకోండి, దానికన్నా ముందు మీరు డెవలప్మెంట్ చేయండి, దానికన్నా ముందు వాటర్ ఇవ్వండి, దానికన్నా ముందు మాకు నిధులు ఇవ్వండి అని డిమాండ్ చేస్తాం.
అన్న, ఢిల్లీ పర్యటన.